మొత్తం ప్యాక్ చేసి 400 ప్యాక్.
ఓన్లీ రైసా?
400 మేము
రైస్ దీని మీద ఉన్నాయా?
పైన
ఎక్సెప్ట్ దుప్పటి.
దుప్పటి సార్ ఒకటి తప్ప.
దుప్పటి విడిగా ఇస్తారు.
దుప్పటి విడిగా
అంటే మీరు ఎట్లా ప్లాన్ చేస్తున్నారు? అక్కడికి వెళ్ళి సెలెక్ట్ చేసుకుని
అవును సార్, సెలెక్ట్ చేసి మాస్టర్ గారు, గాబ్రియల్ గారు కొంచెం వెనకబండి.
అలా
అట్లా కాదు సార్, చర్చిలోనే సార్,
వాళ్ళే
చర్చిలోనే నామమును స్తుతిస్తూ గడిచిన 2 వారాల క్రితం మా తండ్రి మా రాష్ట్రంలో వచ్చిన వరదల వలన మా తండ్రి నిరాశ్రయులైనటువంటి వారు చిన్నగా మా యొక్క గుంటూరు కార్పొరేషన్లో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి మీ నామాన్ని ఘనపరచుటలోను ప్రజలకు సహాయం చేయుటలోను సహకారులుగా సమాజ సేవలో వెళుతున్నటువంటి మీ దీనదాసులు.
నిమిషం సార్, ఒక నిమిషం సార్.
చాలా సంతోషం అండి. ఈ గుంటూరు నగరంలో తెలుగు బాప్టిస్ట్ సంఘం తరఫున మరి ఇటీవల విజయవాడలో వచ్చినటువంటి వరద బాధితులకి, ముఖ్యంగా క్రైస్తవ సోదరులకి వాళ్ళు ఒక 400 ఫ్యామిలీ కిట్స్, అంటే ఎసెన్షియల్ కమోడిటీస్, బియ్యం, కందిపప్పు, నూనె వగైరా, ఒక్కొక్కటి దగ్గర దగ్గర 1000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి కిట్ ఒక 400 కిట్లు తయారు చేసుకుని ఒక సంఘం తరఫున అక్కడ అందించడానికి వాళ్ళు బయలుదేరుతున్నారు. ఈ సందర్భంగా నేనేం చెప్తానంటే, నేను దాదాపు 12 రోజులు అక్కడ వర్క్ చేసి వచ్చాను. ఈ వరద బాధితులకు సంబంధించి ముఖ్యంగా శానిటేషన్, అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబాలు బాధితులు ఎవరున్నారో డ్రింకింగ్ వాటర్, ఫుడ్ అవన్నీ కూడా మానిటర్ చేసుకుంటున్నారు. చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయారు. అంటే అక్కడ వాళ్ళు అంటే ధనవంతుల పేదవాళ్ళు అనేది పక్కన పెడితే ఎవరైనా సరే ఆ వరదల్లో ఇబ్బందులు పడ్డ సందర్భాలు ఉన్నాయి. కోర్స్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో అధికార యంత్రాంగం అంతా కూడా డే అండ్ నైట్ వర్క్ చేసి వాళ్ళందరూ నార్మల్ జీవితం రావడానికి అనేక రకాలుగా మరి తోడ్పాటు అందించడం జరిగింది. ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం. శానిటేషన్ ఈరోజు మీరు చూస్తే అతి తక్కువ రోజుల్లోనే చాలా నార్మల్ స్టేజ్కి వచ్చారు. చాలా నీట్గా, ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఒరిజినల్గా ఉన్నప్పుడు ఎలాగ ఉందో కానీ ఇప్పుడు అన్ని డ్రైన్స్ డీసిల్టేషన్ చేయడం జరిగింది. బ్లీచింగ్, వాటర్ ల్యాకింగ్ ఏరియాస్ అన్నీ కూడా బెయిల్అవుట్ చేయడం అన్నీ జరిగింది. సో అట్లాంటి మరి హృదయ విదారకర సంఘటనలు చూసిన తర్వాత మరి వాళ్ళకి వీరు ముందుకు రావటం తెలుగు బాప్టిస్ట్ సంఘం తరఫున 400 కుటుంబాలకు వాళ్ళు సహాయం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళ కమిటీని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మరి ఇదే కాకుండా వీళ్ళు రాబోయే రోజుల్లో కూడా మన గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఎప్పుడైనా ఇలాంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, లేదా ఏదైనా స్లమ్ ఏరియాస్లో ఏదైనా మంచి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు కానీ చొరవ తీసుకున్నట్లయితే యంత్రాంగం తరఫున, ప్రభుత్వ యంత్రాంగం తరఫున మా వైపు నుంచి కూడా 100% వాళ్ళకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా.